Welcome to Hit T V. ఈ రోజు మనతో పాటు ఐకానిక్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి Suresh Babu గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వస్తుంది కదా, మరి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
జై శ్రీమన్నారాయణ. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఏదైతే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉందో, ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మారేటువంటి గ్రహాల గురించి మనం ముందుగా ఆలోచించినట్టయితే కనుక జనవరి పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఏర్పడేటువంటి మారేటువంటి గ్రహాలు కొన్ని మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ శని భగవానుడు జనవరి పదో తారీఖున మారుతున్నాడు.
ఓకే
అయితే ఇక్కడ ఎక్కడ ఉందంటే కనుక స్థల మార్పిడి, అంటే రాశి ప్రకారంగా మారకుండా నక్షత్ర ప్రకారంగా మారుతున్నాడు. ఈ నక్షత్ర ప్రకారంగా మారినప్పటికీ కూడా మీనరాశిలోనే సంచరిస్తారు శని భగవానుడు. ఇదొకటి. రెండోది పదమూడో తారీఖున పద్నాలుగో తారీఖు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ నాలుగు దినాల్లో కూడా ఒక్కొక్క రోజున ఒక్కొక్క రాశి మారుతున్నారు, ఒక్కొక్క రోజున ఒక్కొక్క గ్రహం మారుతుంది. మొదటిగా చూసుకుంటే శని భగవానుడు పదో తారీఖు, ఇక పద్నాలుగు పదమూడో తారీఖు వచ్చేసేమో బుధ భగవానుడు, పద్నాలుగో తారీఖు వచ్చేసేమో రవి భగవానుడు, పదిహేనో తారీఖు వచ్చే శుక్రుడు భగవానుడు, ఇలాగ మనకి పదహారో తారీఖున వచ్చేసేమో కుజుడు, పదిహేడో తారీఖు ఏమో రవి. అలాగ మనకు చూసుకుంటూ పోతే కనుక ఐదు గ్రహాల పంచగ్రూటమిగా ఏర్పడుతుంది మకర రాశిలో ఈ జనవరి మాసంలో.
ఓకే
ఇక చూస్తే కనుక ఈ గ్రహ ఈ రకమైనటువంటి ఏదైతే గ్రహ కూటమి ఉందో దీని తర్వాత ద్వాదశ రాశుల వారికి ఎలా మారబోతుంది. ఇక అతిపెద్ద గ్రహాలైనటువంటి శని భగవానుడు ఒకటే మారుతున్నారు. ఇక జూన్ జూలై మాసాల్లో బుధుడు మా గురువు మారుతుంటాడు. అలానే ఈ సంవత్సరం మొత్తం కూడా కొనసాగేటువంటి రాహు కేతువులు, ఇవి అతిపెద్ద గ్రహాలైనటువంటి మార్పులు చేర్పులు. ఇక దీనికి సంబంధించినటువంటి గ్రహాలను బట్టి అక ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనేది ఈ సంవత్సరం మొత్తం కూడా మనం ఎలా ఉండబోతుంది దశాంత దశలో ఒకటి చూసుకోవాలి, గోచార ప్రకారం ఒకటి చూసుకోవాలి, వారి అదృష్టాన్ని ఒకటి చూసుకోవాలి. ఇక మీదట వారికి ఎలా ఉండబోతుంది, ఎలా కార్యాచరణ చేస్తే ఎంత బాగుంటుంది, ఎవరెవరు ఏ రంగాల్లో అడుగు పెట్టడం ద్వారా, ఎలాంటి జాబులు చేయడం ద్వారా వారికి వెసులుబాటు కావచ్చు, గ్రహాల యొక్క స్థితిగతులు కావచ్చు, వారి యొక్క ఆచరణ విధానాలు కావచ్చు, ఈ రకంగా మనం పరిగణనలో తీసుకున్నట్టయితే కనుక ఎవరెవరు ఎలా పరిగణనలో తీసుకొచ్చి ఎలా ఎదుగుతారు, ఎలా వారికి అపకీర్తి అనపకీర్తి, అలానే ఈ ఎదుగుదలలో కూడా వారికి ఎలా ఉండబోతుందని మనం ఒక్కసారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు కూడా ఒకసారి చూసుకున్నట్టయితే కనుక
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మేష రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఈ సంవత్సరమైనా వాళ్ళు అనుకున్నది సాధించగలుగుతారంటారా?
మొదటిగా మనం చూసుకున్నట్టయితే కనుక మేషరాశి, ఈ మే ద్వాదశ రాశుల్లో ఒకటి అంటే మేషరాశి. మేషరాశి వారికి మొదటిగా ఏంటంటే కనుక మనం చెప్పాలనుకున్న ఒకటి ఏంటంటే అది చాలా క్లుప్తంగా ఉంటున్నది, అది చాలా రహస్యమైనటువంటి విషయం ఏంటంటే హ్యాపీ న్యూ ఇయర్.
ఈ రహస్యం ముందు గురువుగారు?
అది రహస్యమే కదా, సంవత్సరం మొత్తంతో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేవారు ఎవరైనా ఉంటారా? మనం చెప్పాం కదా, ఇప్పుడు ఎప్పుడు ఆన్ చేసినా కూడా హ్యాపీ న్యూ ఇయర్ అనే వస్తుంది స్టార్టింగ్.
హ్మ్. ఓకే.
సో ఈ హ్యాపీ న్యూ ఇయర్లో ముందుగా ఏంటంటే కనుక జనవరి టు డిసెంబర్ వరకు మనం చూసుకున్నట్టయితే కనుక మేషరాశి వారికి అందరికీ కూడా కొంతమేర బాగానే ఉంటుందని మనం అనుకోవచ్చు. కానీ పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు, ఈ శని భగవానుడు వల్ల మేషరాశి వారికి సంవత్సరం మొత్తంతో కూడా ఎన్నో రకాలైనటువంటి కార్యాలు అనుకుంటూ ఉంటారు.
హ్మ్.
కానీ అనుకున్నటువంటి కార్యాలు ఏదైతే ఉందో అవి నెరవేర్చడానికి చేసేటువంటి ప్రయత్నము, చేసేటువంటి పోగులాట, పోరువృత్తులు ఇలాంటి ఏమైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా పోల్చుకున్నట్టయితే కనుక జనవరి నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు మాసాలు అయితే కనుక వారు అనుకున్నట్టు సాధించడానికి కానివ్వండి, వారు కార్యాచరణలో అడుగు పెట్టడానికి కానివ్వండి, మొదటిగా వీరు ఏదైతే అనుకుంటారో ఆ రంగంలో చేసుకోవడానికి కానీ వ్యాపార నిమిత్తంగా అయితే కొంతమేర బాగానే ఉంటుంది అని చెప్పొచ్చు.
ఓకే.
అలానే కనుక అపరాల వ్యాపారం, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్, మార్కెటింగ్ రంగాల వారికి మేషరాశిలో వారు ఎవరైనా ఉంటే కనుక వారికి అద్భుతంగా ఉంటుంది మొదటి మూడు మాసాలు కూడాను.
ఓకే.
ఇక ఫిబ్రవరి పంతొమ్మిది వరకు కొనసాగేటువంటి మోజ్యమే ఉంది కాబట్టి శుభకార్యాలు ఏది కూడా నిర్వర్తించేటువంటిగా అయితే కనపడట్లేదు. ఆ తర్వాత మాత్రమే శుభకార్యాలు చేసుకునే దానికి ఉంటుంది.
హ్మ్.
ఇకపోతే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలు మనం చూసుకున్నట్టయితే కనుక మేషరాశి వారికి పెళ్లిళ్ళు చేసుకునేందుకు అర్హతగా ఉన్నవారు, ఏజ్ ఇరవై రెండు సంవత్సరాలు దాటిన వారు, ఒకసారి కూడా పెళ్లి కాని వారు ఎవరైనా ఉంటే కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా జూన్ లోపు అయితే పెళ్లి అవుతుంది.
హ్మ్.
తూర్పు దిశగా వచ్చేటువంటి అమ్మాయి సంబంధం కుదురుతుంది, పరమట దిశగా వచ్చేటువంటి అబ్బాయి సంబంధం కుదురుతుంది. ఇక ఈ గ్రహచరణకు వీళ్ళకి వచ్చే కనుక ఈ సంవత్సరం మొత్తం కూడా వీరికి కలిసి వచ్చేటువంటి దశ అంతర్దశలు చూసుకున్నట్టయితే కనుక బుధుని దశ బాగా కలిసి వస్తుంది. అలానే రవి రవి దశ అంతర్దశ బాగా కలిసి వస్తుంది మేషరాశి వారికి. అలానే కనుక బ్యాంకింగ్ రంగాల వారికి, అలానే విదేశీ వెళ్ళాలనుకున్న వారికి కూడా జూన్ లోపు ప్రయత్నం చేస్తే, ఇది ఏప్రిల్ నుంచి జూన్ లోపు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వెళ్ళేలాగా అయితే కనిపిస్తున్నారు.
హ్మ్.
ఇక జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు మాసాలు కనుక వీరు ఏదైనా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఏదైనా ఒక స్థానంలో నిలబడేలాగా, అలానే ఫ్యాషన్ డిజైనర్ రంగాల్లో కూడా వీరు నైపుణ్యం కొనసాగిస్తారు. ఇలా అందరి అన్ని రకాలు కూడా బాగుంటుంది. అలానే రాజకీయ రంగంలో అడుగు పెట్టాలనుకున్న వారికి కూడా ఆగస్ట్ లోపు కనుక జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు మాసాల్లో కూడా వీరు ఏదైనా ప్రయత్నం చేయాలనుకుంటే కనుక రాజకీయ రంగంలో అడుగు పెట్టడం కానీ, లేదా పేరు ప్రఖ్యాత పొంచడంలో కానీ కూడా వీరు తోడ్పడుతూ ఉంటారని కూడా చెప్పొచ్చు. అలానే ఇక సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ నాలుగు మాసాలు కనుక చూసుకున్నట్టయితే కనుక ఆరోగ్య సమస్యలు కనిపెడుతున్నాయి. అలానే ఆరోగ్య సమస్యలు నరాలకు సంబంధించినటువంటి, బోన్స్కి సంబంధించినటువంటి, అలానే గ్రంథులకు సంబంధించినటువంటి సమస్యలతో అయితే కొంచెమేర ఇబ్బంది పడేటువంటి ఆలోచన ఉంటుంది. అలానే ఎక్కడైనా ట్రస్ట్లు, అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఇలాంటివి స్థాపించడానికి కూడా వీరు కొంచెం ముందు అడుగు వేస్తారని చెప్పుకోవచ్చు. ఎవరికైనా సహాయ సత్కారాలు కూడా వీరికి అందేలా కనిపిస్తున్నాయి కాబట్టి అలాంటి ప్రయత్నాలు వీరైతే చేసుకోవచ్చు. ఇక ఆరోగ్య సమస్యలు పోవాలి అనుకుంటే కనుక కొంచెం ఫుడ్లో ప్రికాషన్స్ తీసుకోవాలి, దూర ప్రయాణాలని కూడా చేయకూడదు. ఏదైనా సాధించాలనుకున్నటువంటి ముందడుగు వేసుకునే దానికైతే ఖచ్చితంగా వారి యొక్క పేరెంట్స్ ఒక సపోర్ట్ కూడా ఇందులో దొరుకుతుందని చెప్పొచ్చు. అక్కడ దూర ప్రయాణాలు చేసేవారైతే కొంచెం ఆచితూచి ప్రయాణం చేస్తే మంచిది. ఇక స్థలాలు కొనాలి, ఇల్లు కొనాలనుకున్న వారికైతే నవంబర్, డిసెంబర్లో చాలా అరుదైనటువంటి కాలం అని చెప్పొచ్చు. చాలా వాళ్ళకి కలిసి వచ్చే కాలం అని చెప్పొచ్చు. ఇకపోతే కనుక మేషరాశి వారికి ఓవరాల్గా చూసినప్పుడు వారికి సంవత్సరం మొత్తంతో కలిసి వచ్చేటువంటి మాసాలు చూసుకున్నట్టయితే కనుక ఫిబ్రవరి మాసం బాగా కలిసి వస్తుంది, అలానే జూలై మాసం బాగా కలిసి వస్తుంది, అలానే అక్టోబర్ కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక చివరిగా డిసెంబర్ మాసం కూడా మేషరాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక సంవత్సరం మొత్తం కూడా వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ వచ్చేసి కనుక orange colour, tomato colour, red colour బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక నెంబర్ కూడా వచ్చేసి సెవెన్ అండ్ ఫైవ్ ఈ రెండు నెంబర్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలానే వీరికి ఆ తిథులు ఇక వీరికి లక్కీ నెంబర్గా అయితే కనుక సెవెన్ అండ్ ఫైవ్ ఈ రెండు నెంబర్లు కూడా వీరికి కలిసి వస్తాయి. ఇక దిక్కు వీరికి ఏదైనా జాబ్ పరంగా కానీ వారాల పరంగా కానీ వెళ్ళాలనుకుంటే కనుక గురువారం అండ్ బుధవారం ఈ రెండు వారాలు వీరికి అద్భుతంగా ఉంటుంది. తూర్పు దిశగా ప్రయాణం చేసుకున్నట్టయితే కనుక, ఉత్తర దిశగా ప్రయాణం చేసినట్టయితే కనుక వీరికి అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ ఇల్లు కొనాలన్నా స్థలాలు కొనాలన్నా కూడా తూర్పు ఉత్తరం దిశగా సింహద్వారం ఉంటే కనుక బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలానే మేషరాశి వారికి దేవుని అనుగ్రహం కూడా కావాలి కాబట్టి వారికి పరిహార మార్గాలు పరిహార మార్గాల కన్నా కూడా ముందు ముఖ్యమైనటువంటి ఒక విషయం జాతక ప్రకారంగా అలానే దశాంత దశ ప్రకారంగా గోచార ప్రకారంగా కూడా వీరికి అన్ని రకాలు బాగానే ఉంటుంది. కానీ వీరు అనుకున్నటువంటి స్థాయిలో లేరు, ఏది ముందుకు వెళ్ళట్లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా వారికి ఏదో ఒక శత్రు భయం అయితే ఉంటుంది.
ఉమ్.
అది ఎవరైనా వీరి ఎదుగుదలకి, వీరి మంచితనానికి, వీరి చైతన్యానికి, వీరు చేసే సహాయ సత్కారాలకి, వీరికి వచ్చేటువంటి పేరు ప్రఖ్యాతికి తట్టుకోలేని తత్వంతో వీరి మీద ఏదైనా చెడు క్రియ ఏదైనా చేపిస్తే కనుక ఖచ్చితంగా వారు అనుకున్నటువంటి స్థాయిలో అయితే ముందుకు వెళ్ళలేరు. అది మాత్రం గమనించుకొని అది ఏదో యజ్ఞ యాగాలు హోమాలు దపాలు చపాలు చేసుకుంటే సరిపోదు. ఏదైనా గురువు దగ్గర సంప్రదిస్తే వారికి పరిష్కార మార్గం అనేది చూపించబడుతుంది. గురువు దగ్గర కంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు దొంగ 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 గురువులు చెప్పినారు. రోజు పది మంది గురువులు పుట్టుకొస్తున్నారు.
అవును.
కాబట్టి వారు ఒక మంచి గురువుని ఎంచుకొని సంచరిస్తే కనుక అక్కడ సంప్రదిస్తే వారికి ఉన్నటువంటి పరిష్కార మార్గం చూపించేటువంటి దారులు అయితే దొరుకుతాయి. ఆ తర్వాత వీరు ఎదిగేదానికైతే ఆరాటం ఉంటుంది. కాబట్టి ఇక్కడ సిమ్టమ్స్ ఎలా తెలియాలి? ఇక ఏ రాశి వారికైనా సరే సిమ్టమ్స్ ఎలా తెలుస్తాయి?
ఉమ్.
వారిలో ఏదైనా సరే చేసే పని జరగకపోవటము, ఏ పని చేస్తున్నా ముందుకెళ్ళిపోవటం, ఎవరితో మాట్లాడినా దూరం అవటము, ఆర్థిక పరంగా ఇబ్బందులు, పెళ్లి సరైన సమయానికి కాకపోవటం, పితృదోషాలు, కాలసర్పదోషం, నాగదోషంతో బాధపడటము, ఇంకా వారికి ఆహారం అరకపోవటము, చికాకేయటము, చిరాకేయటం, ఇలాంటి సిమ్టమ్స్ ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా వారికి ఏదో జరుగుతుంది అని అర్థం.
ఉమ్.
అప్పుడు గురువుని సంప్రదిస్తే కానీ వారికి ఉన్నటువంటి సమస్యకు పరిష్కార మార్గం అయితే ఖచ్చితంగా లభ్యపడుతూ ఉంటుంది. ఇకపోతే వీరికి దేవుని అనుగ్రహం కూడా ఖచ్చితంగా కావాలి. దేవుని అనుగ్రహం ఏంటంటే కనుక వీరికి సాయిబాబా ఆలయం కానీ, దత్తాత్రేయ స్వామి వారి ఆలయం కానీ ఏదైనా గురువారం రోజున అభిషేకం, అర్చన, హోమం, జపం, యాగం ఏదైనా దానం కూడా చేసుకోవచ్చు. అలానే స్వామివారికి గోధుమ రొట్టెలు ఉప్పు వేయకుండా గోధుమ రొట్టెలు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అలానే విష్ణు ఆలయంలో ఏదైనా బుధవారం కానీ, గురువారం కానీ, శనివారం కానీ, లేదా శుక్రవారం అయినా పర్లేదు, ఏదైనా వారం సాయం సంధ్య వేళలో అటుకులు, పాలు దాంట్లో తేనె వేసి నైవేద్యం పెట్టేసి అది స్వా అది స్వామివారికి నైవేద్యం పెట్టినట్టయితే కనుక వీరికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా కొంతమేర అయితే ఉపశమనం అయితే లభ్యపడుతూ ఉంది. అలానే గ్రహచర్య చూసుకున్నట్టయితే కనుక వీరు ప్రతిరోజు ఒక రెండు ఆ మిరియాలు ఏవైతే పరగడుపున తింటారో వారికి ఆరోగ్య ప్రకారంగా కూడా కొంచెం మేర ఇబ్బంది లేకుండా ఉంటుంది. లోపల ఉన్న నెగిటివిటీ కూడా అంతగా తొలగిపోతూ ఉంటుంది. ఇలాంటి పరిహారాలు ఇలాంటి ప్రక్రియ చేసుకుంటూ సంవత్సరం మొత్తం కూడా అందరితో పాటు కాకుండా వీరు ఒక భిన్నంగా, అందరితో పాటు కాకుండా వీరు ఒక స్థిరస్థాయిగా ఉండేటువంటి అడుగులు వేసేలాగా ఉంటారు. కాబట్టి ఈ రకమైన ప్రయత్నం చేసుకొని అందరూ కూడా సుఖంగా ఉండొచ్చు.
ధన్యవాదాలు.